హలో అందరికీ, ఇవాళ నేను Tasty మెంతికూర పప్పు చేస్తానండి. దానికి కావలసిన పదార్థాలు మెంతికూర, pesarapappu, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లి, టమాటోస్. ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాక స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి, ఆయిల్ వేడెక్కాక తాలింపు గింజలు వేయాలండి. ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం చిటపటలాడనివ్వాలి. అవి ఫ్రై అయ్యాక వెల్లుల్లి వేసుకోవాలండి. వెల్లుల్లి కొంచెం దంచి వేయాలండి, అలా అయితే పప్పుకి ఫ్లేవర్ బాగా పడుతుంది. ఆ తర్వాత వెల్లుల్లి ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి ఫ్రై అవ్వనివ్వాలండి. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని తర్వాత పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్నాక ముందుగా కడిగి పెట్టుకున్న మెంతి కూర వేసుకోవాలి. మెంతి కూరని చాలాసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. పచ్చిగా ఉంటే చేదొస్తుంది, అందుకని మెంతి కూర ఫ్రై అవ్వనివ్వాలి కాసేపు. ఓకే, ఫ్రై అయ్యాక కొత్తిమీర, pesarapappu, ముందుగా కడిగి పెట్టుకున్న pesarapappu వేసుకోవాలి. pesarapappu వేసుకున్నాం కదండి. pesarapappu వేసుకున్నాక కూడా కాసేపు కలపాలండి, ఎందుకంటే pesarapappu పచ్చివాసన పోవడానికి కాసేపు కలుపుకొని టమాటోస్ వేసుకోవాలండి. టమాటోస్ వేసుకున్నాక ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని టమాటోలని కొంచెం కిందకి అని కొంచెం ఇలా మూ కిందకనేసి మూత పెట్టాలండి. మూత పెట్టాక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని పప్పు ఉడకడానికి సరిపోయే వాటర్ పోయాలండి. పప్పు కొంచెం లూజ్గా కావాలి అంటే ఎక్కువ వాటర్ పోసుకోవాలండి. కొంచెం దగ్గరికి కావాలంటే నార్మల్గా పప్పు ఉడికే అన్ని నీళ్ళు పోసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలండి. ఇలా టెన్ మినిట్స్ తర్వాత చూస్తే పప్పు ఉడికిందండి. మన మెంతికూర pesarapappu రెడీ. చల్ అలా వేడన్నంలోకి మెంతికూర పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అసలు గిన్నెలో కూర మిగలనే మిగలదండి, అంత బాగుంటుంది.